ఇగో మా అల్లుడు వచ్చిండు. అగో అక్కడ, అగో మా ఇల్లు, అగో మా అక్క. ఇగో ఇక్కడ చూడు, అర్జున్ పల్లోడు స్వెటర్ వేసుకుండు, మంకీ అయ్యిండు, బుడ్డ మంకీ. Hi friend. చూడండి, మేము మార్నింగ్ లేచినాం. పొద్దు పొద్దుగాల ఎండకు ఇక్కడ ఉన్నాం. ఏంటంటే పొద్దు పొద్దుగాల ఎండకు ఉండడం వల్ల ఏంటంటే మనకు డి విటమిన్ అనేది వస్తుంది. ఎండకు ఉన్నాం. వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి, నేచరు. ఇగో మా ఇంటి దగ్గర వెనక పత్తి చేను. చూడండి, అందరూ చాయ్ తాగిర్రా? చాయ్ అయితే చాయ్, పాలు అయితే పాలు. మార్నింగ్ లేచి పనులు చేశారు కదా, చూడండి. ఇంకా మా మంకీ, ఇగో మా పల్లోడు బనానా తింటుండు. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ను మీకు ఇలానే ఇంకా ఊర్లో జరుగుతున్న ప్రతి ఒక్క వీడియో అనేది మీతోటి మేము షేర్ చేస్తాము. మీరు ప్రతి ఒక్క వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరించండి. మీరు ఆదరిస్తే ఇంకా మేము ముందుకు వెళ్తుంటాం. మీరు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఉంది, ఉంది.
తీసేయాలా? స్కిన్ తీసేసి. ఇదేంటి?